నెక్స్ట్ నెక్స్ట్ దట్ వన్ ఓన్లీ లాస్ట్ హోల్ పేర్ ఆఫ్ ఇట్ గుడ్ వె వెరీ గుడ్ నెక్స్ట్ ఏ Very good, very good. That is a spirit, yeah. Ah, no. ah, leave it, leave it out. Hmm. Ah, second, you are.

Ah. okay good bark will make her out here today now very seriously playing <laughs>

ओके okay, गोल <laughs> సాయి లాస్ట్ 5 సెకండ్స్ సాయి సో నౌ సాయి గాట్ 2 పాయింట్స్ ఓకే వెరీ గుడ్ ఆ 2 పాయింట్స్ ఐ మీన్ 2 + 1 3 ఆ ఓకే కమ్ కమ్ హ్ హ్ ఎన కడుకుతున్నారు రిపోర్ట్ చేయండి మరి ఎక్కడ రాకండి ముగ్గుర చారి ఓన్ అంత మంది వచ్చేరేండి సార్ ముగ్గుర చారి ఇద్దర రాల ముగ్గుర వచ్చేరా ఆ వెయిట్ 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 ఆ వెయిట్ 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 ఆ ఓకే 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 ఈ రైడ్ మళ్ళీ చేస్తున్నారు ఎందుకంటే వాళ్ళిద్దరు అవుట్ అయితే ముగ్గురు వచ్చారు సో అందుకని మళ్ళీ రైడ్ అనమాట ఓకే గో మా మీరు ఎట్లా మీరు పక్క వచ్చేసండి గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ ఎనప్ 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 ఓకే గుడ్ ఎనప్ ఓకే ఓకే గో మహాలక్ష్మి अनु क्लोज हर आउट ओके गुड हाँ ओके ओके नेक्स्ट हाँ गो చిన్న తప్పేదే వల్ల మళ్ళీ రైడ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయబడుతుంది అనమాట స్కిప్ చేయకుండా చూడాలి కావన్ ఓకే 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 వెరీ వెరీ గుడ్ గుడ్ ఎనఫ్ ఎనఫ్ వైట్ దట్ ఈస్ లైన్ ఆ గో ఆ గో ఆ గో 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 ఓకే ఐ హోల్డ్ ఆర్ వెరీ గుడ్ సో ఆ సిక్స్ యువర్ యువర్ పాయింట్స్ ఆర్ ఎయిట్ అండ్ దేర్ పాయింట్స్ ఆర్ ఐ మీన్ యువర్ పాయింట్స్ ఆర్ సిక్స్ ఓకే కమ్ ఆ ఐ కెన్ కమ్ గడ్ ఇన్ యువర్ ఫుల్ టీమ్ ఇస్ అలౌడ్ ఆ ఓకే ఓకే వన్ పర్సన్ ఓన్లీ ఓకే రైట్ నెక్స్ట్ గోనా నా సి జండీ ఇద్దరిని పెట్టుకుండీ సెవెన్ ఎయిట్ గో ప్రీతి ప్రీతి గో ప్రీతి గో ప్రీతి గో ప్రీతి గో యూ ఆర్ అలాడ్ యూ కెన్ కమ్ ఆహా అవుటా ఆట్ అండ్ వెరీ గుడ్ అవుట్ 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 యూర్ అవుట్ ఓకే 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 లాస్ట్ యా సో నైన్ ఎయిట్ నైన్ ఎయిట్ అవుట్ అవుట్ వెంటలా సరే సరే ఓకే ఓకే సో ఫైనల్ని యాక్చువల్ అక్కడ సాడ్ ఏంటంటే ఇదిగో ఏళ్ళ టీము బాగా ఆడారు ఫస్ట్ ఎయిట్ పాయింట్స్తో లీడ్లో ఉండి తర్వాత ఇది టీం చూసారా మామూలుగా ఓకే కంగ్రాచులేషన్స్ గాయస్ ఓకే